క్రీస్తునందు ప్రియ సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో దేవుడు మనకి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని ఒక ఆజ్ఞ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆయనను ఆరాధించడానికి మనమందరము కూడా ప్రతి ఆదివారం సిద్ధపడాలి. ఇది గ్రంథములో అపోస్తులు మనకిస్తున్న ఒక మాదిరి. మీరు అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 7వ వచనం కానీ, లేక మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము మొదటి వచనం కానీ, లేక ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనంలో ఇది ప్రభు దినము అనే ఒక పదాన్ని అక్కడ వాడుతూ ఉంటాడు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దినముగా ఎందుకు భావించారు అపోస్తులంటే, ఆయన శుక్రవారం సిలువేయబడి మూడవ దినమనబడుతున్న ఆదివారం తిరిగి లేచారు. ఆదివారం అనేది ప్రభు దినముగా పరిహరింపబడింది కనుక ప్రతి ఆదివారం క్రైస్తవులు అనబడుతున్న వారందరూ కూడా తండ్రి అయిన దేవుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి మీ ఆ సంఘాలకు ప్రతి ఆదివారం వెళ్ళడానికి మీరు సిద్ధపడుతూ ఉండండి. ఎందుకంటే ప్రతి ఆదివారం దేవుణ్ణి సేవించాలి. ఇది క్రైస్తవులకు ఒక విధి. నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను, నా ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను, ఆరాధించలేని దినమంటూ ఒకటి వస్తే అది నేను లెగలేని పరిస్థితుల్లో మంచం మీదైనా ఉండాలి, లేక మట్టిలోనైనా ఉండాలి. అంతేగాని ఆరాధించడానికి నేను నా పని భారంలో పడి నిన్ను ఆరాధించే అవకాశం లేని పరిస్థితి అంటూ నాకు కలగజేయొద్దు దేవా అని నేను ఎప్పుడు నా ప్రార్థన విజ్ఞాపనలో నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. వాస్తవానికి ఇది నా అభిప్రాయం, కానీ ప్రతి ఒక్కరూ ఈ తాత్పర్యం కలిగి ఉండాలి. మనం దేవుణ్ణి సేవించటం అనేది ప్రతి ఆదివారం ఖచ్చితంగా సేవించాలి. ఇది ప్రతి క్రైస్తవుడు నిశ్చయించుకోవాలి. మీరు గమనించండి, ఈరోజు మనం బ్రతుకుచున్నాం, చలించుచున్నాం, ఉనికి కలిగి ఉన్నాం. దానికి కారకుడు దేవుడు. మన జీవానికి ఆధారమైన దేవుణ్ణి ప్రతి ఆదివారం సేవించటంలో నిర్లక్ష్యం చేయవద్దు. అంతేకాదు, ఇంకొక ముఖ్యమైన విషయం కూడా మీకు తెలియపరుస్తున్నాను. ఆరాధనకు వెళ్ళటం అంటే ప్రారంభం నుండి ఉండాలి. మీరు గమనించండి, ప్రార్థన ఇంపార్టెంటు, పాటలు ఇంపార్టెంటు, వాక్య పరిచర్య, అలాగే ప్రభురాత్రి భోజనం, కానుకలు, ఈ 5 కార్యక్రమాలలో మీరు పాల్గొన్నప్పుడే ఖచ్చితంగా మీరు సంపూర్ణమైన ఆరాధన జరిగించిన వారు అవుతారు, లేదా మీరు ఆజ్ఞను అతిక్రమించిన వారు అవుతారు. ఎందుకంటే పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ వివేకముతోనూ మన దేవుడైన ప్రభువుని ప్రేమించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన ఆజ్ఞ ఏదైతే ఉందో దాన్ని పాటించాలంటే సమయానికి వెళ్ళి ప్రతి ఆదివారం దేవుణ్ణి ఆరాధించండి. ఇటు ఉన్నతమైన కృప.